నమస్తే, S R seven TV news కి స్వాగతం. వనపర్తి జిల్లా గోపాల్పేట మండలం ఎదుట్ల గ్రామం సమీపంలో ఉన్న కల్వర్ట్ పైన బుధవారం ఉదయం నుండి కురుస్తున్న భారీ వర్షానికి కల్వర్ట్ పై నుండి నీరు ప్రవహించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహన రాకపోకడలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రిపోర్టింగ్ కెమెరామెన్ నరేష్ తో గోపాల్పేట మండల రిపోర్టర్ ఎండి నసీర్.
తీ తీ పక్కకి.
వనపర్తి జిల్లా గోపాల్పేట్ మండలం ఏదుట్ల గ్రామ సమీపాన ఉన్న కల్వర్టుపై నుంచి ఈరోజు ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి కల్వర్టుపై నుంచి ఉన్న నీరు ప్రవహించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. వాహనాలపై వెళ్ళేవారు ఉదయం నుంచి చాలా ఇబ్బందులకు గురి అయినారు. వనపర్తి జిల్లాలోనే భారీ వర్షాలు పడ పడడంతో ప్రజలు అక్కడక్కడ చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కెమెరా పర్సన్ నరేష్తో గోపాల్పేట్ మండలం.